జీవనన్న గారు గోడలకి పోయి ఆ యొక్క వ్యక్తిని విడిపించుకున్న సందర్భాన్ని గుర్తు
జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మరియు అసెంబ్లీ అధ్యక్షులు
జిలేందర్ రెడ్డి గారు, సారంగపూర్ మండలాధ్యక్షులు ఆసాడ్ హరీష్ గారు, JAGTIAL మండలాధ్యక్షులు బండారి మధు గారు,
రియల్గా మాట్లాడడానికి మాటలు రావు. పోతే ఈరోజు పొద్దున అనుకున్నా నేను, ఎవడురా నేను, రాజేష్ అంటే ఎవరు? రెండు వేల పద్దెనిమిది అంతే ముందు telangana ఉద్యమంలో ఎందుకో యువకులు ఉత్సాహంతో పోటీకి పోయి పోలీస్ కేసులు పెట్టుకొని పనిచేసుకునే స్థాయిలో లేకుంటే జిరాక్స్ సెంటర్ కాలేజ్ ముంగట, ఎస్కేనర్ ముంగట నా జిరాక్స్ సెంటర్ రోడ్డు పక్క పడి ఒక చిన్న జిరాక్స్ సెంటర్ పెట్టుకున్న నన్ను పార్టీలకు తీసుకొని వీడు బట్టి ఉండదు పాపం మనం పిలవంగానే వచ్చిందని పదిహేనో వాడు కౌన్సిలర్ టికెట్ ఇచ్చి నా అదృష్టం బాగాలేకపోతే నేను ఓడిపోయినప్పుడు పోతే వీడు ఓడిపోయింది ఓడిపోయింది పాపం మళ్ళీ నన్ను టౌన్ ప్లాన్ చేసింది JAGTIAL పట్టణానికి. నా వెనుక అర్ధగుంట భూమి లేదు, నేను ఎవరు జీవనన్న చెప్తే మాత్రమే ఈ ఏడు వేల చిల్లర ఓట్లేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పోతే మీకు చాలా చెప్పాలనుకున్నా కానీ ఎమోషనల్ ఉంది బాడీలో, అసలు నేను ఎప్పుడు ఎమోషనల్ ఫీల్ గాను. ఈరోజు అందరికీ అందరికీ thanks.
Vice president కోన రాజేష్ గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ అబ్బాడి వెంకట తేజారెడ్డి, నక్క మధుసూదన్ గారు ఎన్ఎంఎస్.
ఫస్ట్ ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
టౌన్ ప్రెసిడెంట్ పరీక్షిత్ రెడ్డి గారు, చిట్ల భానుప్రకాష్, కొండ నాగేంద్ర ఫ్రమ్ టిఆర్ నగర్, కస్తూరి నరేష్, భోగ సందీప్, అజయ్ రావు, బోదాసు జలపతి రాయికల్ నుండి, కొమ్మి ప్రెసిడెంట్ టౌన్ అయిపోయింది.
వెల్మల సౌజన్యారెడ్డి గారు ఉపాధ్యక్షురాలు. భారీ మెజారిటీ సాధించిన జక్కి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కమిటీకి, అదేవిధంగా మండల
సెకండ్ రెండోసారి రఘు, రెండోసారి రమేష్, తిరుపతి మన రమేష్.
అన్న అన్న గొల్లపల్లి మండలాధ్యక్ష
కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు జీవన్ రెడ్డి గారు అంటేనే విలువలు, విలువలు అంటేనే జీవన్ రెడ్డి గారు అని తెలుసుకొని పెరుగుతున్నా నేను మొదటి నుండి. అట్లాంటి జీవన్ రెడ్డి గారి సమక్షంలో మా లచ్చన్న ఆధ్వర్యంలో ఈరోజు నేను నియోజకవర్గ అధ్యక్షుడు కావడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. ముఖ్యంగా జీవితాంతం మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న కోసం పనిచేస్తూ, నిరంతరం మా అన్న కోసమే పనిచేస్తూ మా నియోజకవర్గ ప్రజల కోసం తిరుగుతూ ఉంటా. కాంగ్రెస్ యొక్క పథకాలు ప్రభుత్వం నుండి గ్రామానికి చేరవేసే బాధ్యత పూర్తిగా మేము తీసుకొని పెద్దలు జీవన్ రెడ్డి గారి గురించి, లచ్చన్న గారి గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలియజేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.
మహమ్మద్ షాకీర్, వీళ్ళంతా జిల్లా జనరల్ సెక్రటరీస్ అన్న, ఎలక్టెడ్ బాడీ.
అనిల్
అనిల్.
మధురెడ్డి
అదేవిధంగా జిల్లా జనరల్ సెక్రటరీ పుప్పాల రాజశేఖర్ గారు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ వినూత్నారెడ్డి గారు, అలాగే పెద్దిరెడ్డి
రైట్ గౌతమ్, అంటే కంగ్రాచులేషన్.
పెగడపల్లి మండలాధ్యక్షులు అనిల్ గారు, అజయ్ కుమార్ అశోడా అశోద ధర్మపురి అసెంబ్లీ అధ్యక్షులు, పూర్ మండల యూత్ అధ్యక్షులు అఖిల్ గారు,
Vice president mandal mandal rural. అరే కంగ్రాచులేషన్.
వీర్ కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి,
కంగ్రాచులేషన్.
వెల్గటూర్ పూదరి.
పెద్దలు, ఈరోజు యువజన కాంగ్రెస్ నిన్న నిన్న వచ్చిన ఫలితాలలో గెలుపొందిన వారందరికీ సన్మాన కార్యక్రమంలో విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు.
ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా అధ్యక్షుడు లక్ష్మణన్న గారికి, మనం JAGTIAL ముద్దుబిడ్డ, ప్రజలకు అండదండలు ఎల్లవేళలా మన మేలు కోరే ముద్దుబిడ్డ, జగిత్యాలకి ఎల్లవేళలా మన అందరూ తోడుండే జీవనకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, ఇప్పుడు గెలిచిన ప్రతి ఒక్కరు ఇవాళ జీవనానికి అండదండగా ఉండుకుంటూ కాకుండా పార్టీ బలోపేతమే కాకుండా యువజన కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు ఎల్లవేళలా ఎల్ల కష్టపడుకుంటూ ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనం అందరం మనం పెట్టుకున్న మన నాయకుల కోసమే పనిచేయాలని ఎల్లవేళ మనందరం ఖచ్చితంగా పార్టీ చెప్పిన ప్రతి ఒక్కటి కొనసాగించాలి. ఈ పార్టీ కొనసాగిస్తున్న ఇవన్నింటిని కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ముందుండి కనబడకుండా వెనకాల ఉండి కూడా చాలా మంది పనిచేసిన వారు ఉన్నారు. అందులో ముఖ్యంగా రియాజ్ వారి సహచరులు గుండా మధు గారు ఇన్ ఫ్రంట్ అండ్ బ్యాక్గ్రౌండ్ అన్ని విధాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అన్ని మండలాధ్యక్షులు కూడా ముందు మాజీ యూత్ అధ్యక్షులు ఉన్నాడా?
అఖిల భారత యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూట పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఎన్నికల్లో JAGTIAL జిల్లాకు సంబంధించినటువంటి మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కూడా మనమందరం కూడా మన జిల్లాకు సంబంధించిన యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా తమ్ముడు రాజేష్ను, అదేవిధంగా జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి మైపాల్ స్వామిరెడ్డి గారిని అసెంబ్లీ అధ్యక్షునిగా, అదేవిధంగా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్ష ఉపాధ్యక్షురాలుగా, ప్రధాన కార్యదర్శిగా వినోద్న తాటిపర్తి వినోద్న గారిని, అదేవిధంగా ధర్మపురి నియోజకవర్గానికి యువజన కాంగ్రెస్ నియోజకవర్గ స్థాయి అధ్యక్షుడు అజయ్ గారిని, వివిధ మండలాలకు సంబంధించినటువంటి మండల యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను, JAGTIAL అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నటువంటి రాయకల్ కానీ, అదేవిధంగా బీర్పూర్ కానీ సారంగపూర్ మండలాలకు సంబంధించిన యువ కాంగ్రెస్ అధ్యక్షులు మరి పెద్ద ఎత్తున మరి ఇది దేశంలో రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానం ఇది. యువకులంతా కూడా ఓటు ద్వారా వారి యొక్క నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. ఆ ఎన్నుకున్నటువంటి నాయకులు కూడా యువకుల యొక్క కష్టాలు కానీ, యువకుల యొక్క ఇబ్బందులు కానీ, నిరుద్యోగుల యొక్క పక్షాన కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే విధంగా యువజన కాంగ్రెస్ ముందుకు పోవాలని చెప్పేసి వారి ఆలోచనతోని ఆ యువకులంతా కూడా పెద్ద ఎత్తున గెలిపించినటువంటి రాజేష్కు మనస్ఫూర్తిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను అభినందనలు, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఉపాధ్యక్షురాలు గారికి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నియోజకవర్గ స్థాయిలో కూడా ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయి అధ్యక్షులకు, మండల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా JAGTIAL జిల్లా కాంగ్రెస్ పక్షాన, అదేవిధంగా జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారి పక్షాన నేను మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి మనస్ఫూర్తిగా కంగ్రాలేషన్ తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి ఎన్నికల వాతావరణం సృష్టించే విధంగా వేరే ప్రాంతం నుంచి కూడా పోటీలో పెట్టి పోటీలో ఉండడం అది కూడా మంచి పరిణామం. ఎందుకంటే పోటీ ఉండడం వల్ల ఒక స్పిరిట్ ఉంటుంది. మనం యువకుల ఓట్లతో గెలిచినాం, పార్టీకి అండగా ఉండాలి, యువకులకు అండగా ఉండాలి, ఉండాలి ఉండాలి ఉండే విధంగా అధ్యక్షులు కానీ వారి కార్యవర్గాన్ని ముందుకు పోతున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరి ఈరోజు మా JAGTIAL జిల్లా అంటే జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు అంటే JAGTIAL జిల్లా అనే విధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా పెద్ద శ్రీధర్ బాబు గారు పొద్దున ఉదయం ఫోన్ చేసినాడు, మందిరంలో ఉన్నాడు సార్. సార్ ఫోన్ చేసి అడిగాడు, లక్ష్మణ్ కుమార్ యూత్ కాంగ్రెస్ JAGTIAL లో ఏం జరిగిందంటే, సార్ జీవన్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో ఉన్నటువంటి మొత్తం టోటల్ కార్యవర్గం అంతా జిల్లాలో జరిగిందని చెప్పి సార్లో యువ యువకులంతా కూడా JAGTIAL జిల్లా యువకులంతా కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్నందుకు వారు మనస్ఫూర్తిగా వారి అభినందనలు నాకు తెలియజేసినారు. మరి వారి వారి అభినందనలు కూడా మా మిత్రులకు ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా శ్రీధర్ బాబు గారు చెప్పిన విషయాన్ని కూడా చెప్తూ, మనం మొన్నటి వరకు పనిచేసిన కూడా తమ్ముడు ఉదయ్ మనం ఎంతో కష్టపడి ఈ జిల్లాని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా మా గెలుపు కోసం ముఖ్యంగా ఇక్కడ జరిగిన ఎన్నికల్లో కూడా కీలకంగా యువజన కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. దాంట్లో తమ్ముడు మధు ఎంతో కష్టపడి యువజన కాంగ్రెస్ సంబంధించిన JAGTIAL జిల్లాకు సంబంధించినటువంటి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సుమారు పద్దెనిమిది మండలాలు ఉంటాయి. పద్దెనిమిది మండలాల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు అదేవిధంగా సిటీ కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, యావత్ మొత్తం కూడా ఈ జిల్లాకు సంబంధించిన యువజన కాంగ్రెస్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా అనుబంధ సంఘంగా కష్టపడి గత కొన్ని సంవత్సరాల క్రితం పనిచేసినందుకు వారు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు. భవిష్యత్తులో కూడా వారి మంచి భవిష్యత్తు ఉండే విధంగా మేమందరం కూడా రాబోయే కాలంలో కూడా వారికి వారి యొక్క సేవలు కూడా పార్టీ గుర్తిస్తారనే విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నాం. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మన కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి యువజన కాంగ్రెస్ అనేది పునాది. రేపు గ్రామ స్థాయిలో యువత మొత్తం కూడా కాంగ్రెస్ వైపు ముందుకు రావాలంటే మీరు ఎంతో కష్టపడి గ్రామీణ గ్రామాల బూత్ వైజ్ నుంచి బూత్ నుంచి గ్రామ స్థాయి వరకు, గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా, మండల స్థాయి వరకు, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి కూడా కష్టపడి పనిచేయాలి. మీకు అందరికీ కూడా యువజన కాంగ్రెస్ మిత్రులందరూ కూడా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక స్థానిక ఈరోజు ఈరోజు ఇక్కడ నేను ఒక రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఈరోజు శాసనసభ్యుడిగా విప్పుగా ఉన్నానంటే ఆ రోజు నేను యూత్ కాంగ్రెస్ కార్యకర్తగా జెండా పట్టుకొని పనిచేసిన కాబట్టి నా యొక్క కష్టాన్ని పార్టీ పెద్దలు గుర్తించారు.
ఎంత కష్టంతోనైతే జీవనన్న గారి కోసం MLA ఎలక్షన్లప్పుడు కానీ ఎంపీ ఎలక్షన్లప్పుడు కానీ కొట్లాడి కష్టపడి ఎవరైతే ఇంతవరకు తీసుకొచ్చిరో మరి మీ ఎలక్షన్స్ అప్పుడు కూడా మరి జీవనన్న ప్రతిరోజు మీ అందరు వెన్న వెన్నంటే ఉండి మరి ఎలక్షన్ల కోసం ప్రతిరోజు ప్రతి నిత్యం కష్టపడ్డారు కాబట్టి మరి జీవనన్నకు ఒక మంచి ఫలితం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాగే మీరందరూ ఆయన ఉన్నంత వరకు మీరందరూ ఇట్లాగే మనందరం వెన్నంటే ఉండాలని చెప్పేసి ఆయనకి, ఎందుకనంటే జీవితంలో ఒడిదుడుకులు అనేటివి చాలా ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు ఒకటే రోజులు రావు, ఖచ్చితంగా ఒక్కొక్కసారి చేంజ్ అవుతూ ఉంటాయి. అది కొద్దిగా అందరు అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది. అండ్ ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయని ఇప్పుడే లక్ష్మణన్న గారు చెప్పారు. అట్లాగే మంచి రోజులు వస్తాయి ఖచ్చితంగా. అందరం వెన్నంటి ఉండి జీవనన్నకి ఖచ్చితంగా మంచిగా సపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే జీవనన్న ఎప్పుడైనా సరే ఏదైనా ఎవరినైనా పైకి తీసుకురావడానికి ముందుంటారు కాబట్టి మరి జీవనన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే జగిత్యాల జిల్లాకి సంబంధించిన ఏదున్నా కానీ లక్ష్మణన్న గారు జీవనన్న నిర్ణయం లేనిది ఏది చేయలేరు, చెయ్యరు. ఎందుకంటే పెద్దలు కాబట్టి గత నలభై మూడు సంవత్సరాల నుంచి ఈ రాజకీయ భవిష్యత్తు ఏంటిదో ఆయనకు తెలుసు కాబట్టి మరి ఆయన నిర్ణయంతో మేమందరం నడవాలని చెప్పేసి అనుకుంటున్నాం.
మెయిన్గా ఒకటి చెప్తాను అండి, నేను స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ టైం నేను న్యూ జాయినింగ్, కొత్త పార్టీలో జాయిన్ అయినట్టు అనుకోండి, ఏమీ తెలియదు ఎట్లా తీసుకెళ్దాం యూత్ ఎలక్షన్స్ అంటే మమ్మల్ని గైడ్ చేసింది ఇద్దరు, ఒకటి గుండమధు, ఇంకొకటి రఘువీర్. వీళ్ళకి మాత్రం కంపల్సరీ క్రెడిట్ ఇవ్వచ్చు ఇద్దరికి. ప్రతిరోజు మార్నింగ్ వచ్చిండ్రు, ఇక్కడే టీలు ఇక్కడే టిఫిన్లు, లంచ్ అయితే చేయలేదు అసలు, నేనే సాక్ష్యం, తినండి అన్నా తినలేదు, ప్రతి ఊరికి వెళ్ళిండ్రు. ఈ టాపిక్ లో ఇంకో గుర్తు చేసుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తి జాబితాపూర్ గంగారెడ్డి అంకుల్. సామిరెడ్డితో కలిసి ప్రతి కార్లో బండి అన్ని ఎక్కి ప్రతి ఊరికి తిరిగిండు అంకుల్. సో అంకుల్ ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇంకొకటి, ఈ పోస్టులు అన్నవి మేబీ మనం ఒక మంచి ఫంక్షన్ చేయడానికి, ముందుకు వెళ్ళడానికి, ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడానికి పోస్టులు ఎవరికైతే రాలేదో వాళ్ళు కొంచెం కూడా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే నేను టూ మంత్స్లో తేడాతో పోగొట్టుకున్నా పోస్ట్, సో నేను కూడా అదే లిస్ట్లో ఉన్నా. సో మనకి ఛాన్స్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్, నిన్న ఎలక్షన్స్ రిజల్ట్స్ రాగానే చాలా హ్యాపీగా వచ్చినాము. నాకు ఒకటే అనిపించిందండి, మనకి మంచి రోజులు స్టార్ట్ అయినా గెలుపు మొదలైంది ఖచ్చితంగా మనకి. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటే పాయింట్ కాంగ్రెస్ పార్టీ గురించి, అసలు ఓటు హక్కుని ఎయిటీన్ ఇయర్స్కి డిక్రీజ్ చేసిందే మన కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ గాంధీ గారు. అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ ఏజ్లో ఆలోచన వస్తుందని గుర్తించిండ్రు, అది చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకని యూత్ ఎలక్షన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నా. సో మనందరం టీం వర్క్ లా చేసి ముందుకు వెళ్తామని అనుకుంటున్నాను. Thank you, thank you.
Rajesh గారు ఆయన తెలిసినంత వరకు telangana ఉద్యమ నాయకుడు అని చెప్పండి. నాకు రెండు వేల పద్దెనిమిది పూర్వం ఏదైతుందో ఈ was T R S ఈ was T R S చురుకైన ఒక పాత్ర పోషించి ఉద్యమ నాయకుడిగా అనేక పోరాటాలు చేసినటువంటి ఆయన కానీ గుండా మధు కానీ చెప్పండి, ఇద్దరు కూడా నాకు తెలుసు. ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్న పరిస్థితుల్లో telangana ఆకాంక్షలతో ఏదైతే మనం telangana సాధించుకోవడం జరిగిందో ఆ వారు కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఆనాడు ఏదైతుందో మధు గారికి ఇదే మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు వారి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా సూచన చేయడం జరిగిందని చెప్పారు. వారు సలహా సూచన మేరకు వారందరూ కూడా సమర్థించడం, బలపరచడం, వారి వల్ల మీ అందరి మద్దతుని మరి ఎంపీ కావటం వారి హృదయపూర్వకంగా అభినందిస్తూ, వారితో పాటుగా జగిత్యాల శాసన నియోజకవర్గానికి సంబంధించి ఒక రైతు బిడ్డ, వాస్తవంగా ఏదైతున్నదో రాజేష్ పట్టణ ప్రాంతానికి వెళ్ళి వచ్చినా కానీ ఒక గ్రామీణ ప్రాంతం రైతు కుటుంబాలకు అనుబంధంగా ఉండేటువంటి ఒక అభ్యర్థి బాగుంటుందని మరి నల్ల స్వామిరెడ్డి గారిని ఎంచుకోవటం, ఆయన ఏదైతుందో జగిత్యాల శాసన నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపిక కావటం, వారితో పాటుగా ఇలా రాయికల్ మండలానికి సంబంధించి ఆయన ఒక రైతు బిడ్డ జలంధర్ సోదరుడు అని చెప్పండి. అట్లాగే మన జగిత్యాల మండలానికి సంబంధించి బండారి మధు, ఆయన కూడా ఒక రైతు కుటుంబము, బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక సోదరుడు, గతంలో ఎన్ఎస్జీ అధ్యక్షుడిగా సేవలు అందించినట్టు వాడు వాడు బండారి మధు. సారంగపూర్ ఒక దళిత బిడ్డ అని చెప్పండి. సారంగపూర్ ఒక దళిత బిడ్డ హరీష్ ఏదైతుందో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఏదైతుందో మరి అవకాశం ఆయన లభించి ఎంపీ కావటం, అంటే బీర్పూర్కి వెళ్ళి ఏదైతుందో సోదరుడు అనిల్ అఖిల్, అక్కడ వాస్తవంగా చెప్పంటున్నా అంటే ఉపాధి నిమిత్తం ఏదైతుందో గల్ఫ్ పోయేటటువంటి వాడు.
అంత సిద్ధమైపోయింది పోవడానికి. నేనన్నా మరి ఇప్పుడు నా నడవంతరం ఇడిచిపెట్టిపోతే ఎట్లన్నా ఆయన, నీ ఉపాధి సంగతి చూద్దాం తర్వాత, కానీ ముందు మన ఈ మన ఎందుకంటే పార్టీ బలోపేతం ఇంతకాలం కష్టపడ్డావు, మధ్యలో వదిలిపోవడం నీకు మర్యాద కాదు అని చెప్పాలి.
సార్ ఎప్పుడైతే ఈ ఎలక్షన్ అయితే
పాప వాడు ఉపాధి పక్కన పెట్టి ఇలా పార్టీ బలోపేతం బాధ్యతతోని నిలిచిపోయి ఇలా పార్టీ బలోపేతం చేస్తున్నాడు. అట్లాగే ధర్మపురి శాసన నియోజకవర్గానికి సంబంధించి సోదరుడు అజయ్ గారు అని చెప్పంటున్నాను. నాకు అజయ్ మంచి మిత్రుడు, బాగా పరిచయం ఉన్నటువంటి వాడు. లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారికి ఎన్నికల్లోనే కాకుండా అంత ముందు నుండి కూడా పార్టీ బలోపేతం కృషి చేసినటువంటి సోదరుడు అజయ్. అట్లా
ఎన్ఎస్ఏ నుంచి వచ్చాను సార్, ఎన్ఎస్ఏ నుంచి వచ్చాను.
ఎన్ఎస్యుకి వెళ్ళి పార్టీ బలోపేతం కృషి చేస్తుండు. అట్లా వివిధ మండలాలకి చెంది ఎంపికైనటువంటి యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అని చెప్పండి. ఇలా రాష్ట్ర స్థాయిలో మరి ఈ ప్రధాన కార్యదర్శి పదవికి పోటీ చేయాలనే ఒక ఆలోచన ఎవరికి లేకుండా ముందుగా అందులో ఈ ఉమెన్ రిజర్వేషన్ అనేది స్కోప్ ఉండడంతో ఏదైతుందో మరి వినూత్న అది she medical graduate, dental doctor అది సరే, అది ఇవాళ ప్రజా జీవితంలో చురుగ్గా పాల్గొంటుంది. Let us test ఒక చూద్దాం ఒక ప్రయత్నం అని చెప్పని ఆ చేసి ఏదైతుందో మంచి ప్రతిఫలం రావటం, భవిష్యత్తు ఏదైతుందో ఇదంతా సేవా దృక్పథంతో చెప్పంటున్నా. అసలు బేసిక్గా రాజకీయాలు అంటే ఏదైతుందో పదవులు అనేది పక్కన పెట్టండి. పదవులు అనేది ఏదైతుందో మనం చేసే అటువంటి ఒక కృషితోని మనం పదవులు రావడం దొరుకుతుందని చెప్పండి. ఇప్పుడు రాజకీయం అంటే ఏదైతే ఇది సమాజ సేవలో ఒక భాగం అని చెప్పండి. ఇలా నెహ్రూ గాంధీ కుటుంబం ఏదైతుందో మరి ఎన్నడూ కూడా ఏదైతుందో ఇలా రాజకీయాలను ఒక అధికారం చూసుకోలేదు. అధికారము అని భావనతో చూసి ఉండున్నట్టయితే రాజీవ్ గాంధీ గారు రెండో పర్యాయం మరి ఎన్నికల్లో ఫలితాలు ఏదైతుందో ఆనాడు అత్యధిక స్థానాలు పొందినట్టుగా కాంగ్రెస్ పార్టీ నాకు సంపూర్ణ సంఖ్యాబలం మెజార్టీ లభించలేదని చెప్పని ఆయన ప్రతిపక్షం కూర్చోడని చెప్పండి. రాష్ట్రపతితో పిలుపు అందుకొని కూడా చెప్పంటారు. రాష్ట్రపతితో పిలుపు అందుకొని ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏదైతున్నదో అవకాశం ఉండి కూడా ఏదైతుందో నాకు సంపూర్ణ మెజారిటీ లభించలేదు కాబట్టి నేను ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి నైతికంగా నేను నాకు అర్హత లేదు అని చెప్పని ప్రతిపక్ష నెహ్రూ గాంధీ ఫ్యామిలీ అని చెప్పండి. అట్లా ఇవాళ సోనియా గాంధీ గారు అని చెప్పంటున్నా, వారికి అవకాశం వచ్చింది యూపీఏ చైర్పర్సన్గా. కానీ వారు కూడా ఎన్నడూ కూడా పదవి కోసం తాపత్రయపడ్డట్టు ఒక నాయకురాలు కాదని చెప్పండి. ఇలా ఈ దేశ సమగ్రత కొరకు ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఇందిరా రాజీవ్ల మరి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ దేశ సమగ్రతను నిలబెట్టడం, కాపాడడం తన వంతు బాధ్యత భావించి సోనియా గాంధీ గారు ఏదైతుందో ఒక అల్పసంఖ్యాలకు చెందినటువంటి ఒక ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు ఏదైతుందో ఒక ప్ర ప్రముఖ ఆర్థికవేత్త. మరి ఈ దేశం ఏదైతుందో ఇవాళ ఈ స్థాయిలో నిలదొక్కుందని చెప్పారంటే పివి నరసింహరావు గారి తర్వాత మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కావడం చెప్పని చెప్పక తప్పని చెప్పండి. అంటే ఎవరు కూడా ఊహించదు మనం ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమాన్ని ఇంత గొప్ప కార్యక్రమం అని చెప్పంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పంటున్నాం. ఇలా పట్టణాల్లో చదువుకున్నోడికి ఉపాధి ఉందో లేదో తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఉందో ఉపాధి లేనటువంటి యొక్క యువత లేరు అని చెప్పంటాం. వాళ్ళు ఎవరైనా కానీ చెప్పంటాం. ఒకసారి ఏదైతే మీరు గ్రామ పంచాయతీలో నాకు ఉపాధి కావాలని పేరు నమోదు చేసుకుంటే మీ వారం రోజుల ఉపాధి కల్పింప చేయబడే విధంగా చట్టాన్ని పొందుపరచు చట్టాన్ని పొందుపరచు నమ్మని చెప్పంటున్నాం. ఎన్ఆర్ఈజీఎస్ అంటే అంత గొప్ప కార్యక్రమం ఇవాళ మనకు అందించింది ఎవరు అని చెప్పంటే యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనువిధంగా ఇవాళ మన్మోహన్ సింగ్ గారు కార్యక్రమం రూపొందించిందని చెప్పండి. అవినీతి గురించి చర్చిస్తున్నామని చెప్పంటున్నాం. అందరు నీతివంతులకైనా మాట్లాడతారా? ఇవాళ ఏదైతుందో అవినీతిని అంతమొందించడానికి పారదర్శకతకు ప్రతీక, ట్రాన్స్పరెన్సీకి ప్రతీకగా చెప్పంటున్నాను. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం.